ఒక ఎస్సీ సర్పంచ్ ఉన్నది, బిడ్డ ఉన్నది. అంటే ఏం చేయాలనుకుంటారు ఈ రాష్ట్రాన్ని? అంటే ఒక నియోజకవర్గంలో తన పుట్టి పెరిగినటువంటి ప్రదేశంలో నేను దేవుడి దర్శనానికి పోతా అంటే మీరే సెక్యూరిటీ ఇచ్చి తీసుకుపోయి చేపించి పంపించేది ఉండే కదా. ఇదంతా రాదాంతం చేయవలసినటువంటి అవసరం వారికి ఉండేది కాదు, మీకుండేది కాదు కదా. ఇప్పుడు మేము నిరసన చేస్తా అంటే అరెస్ట్ చేస్తారు కదా, అది మీ చేతుల పని కదా. ఒక బాధ్యత గల శాసనసభ్యుడు తన నియోజకవర్గంలో దేవుణ్ణి మొక్కుకునే రైట్ కూడా లేదని చెప్పేటువంటి పరిస్థితి, ఇంత దుర్మార్గం ఈ దేశ చరిత్రలో నేను మాత్రం ఎప్పుడు చూడలే. ఎవ్రీ రైట్ యాజ్ ఏ శాసనసభ్యుడిగా తన నియోజకవర్గంలో తప్పకుండా ప్రోటోకాల్ ఉంటుంది. అక్కడ ఉన్న వాతావరణంలో ఏమన్నా 2-3 గ్రూపులుండి విభేదాలు ఉన్నా కూడా వాళ్ళని దర్శనం చేపించి, ఇతను కూడా తీసుకుపోయి దర్శనం చేపిస్తే ఒడిచిపోయేటువంటి దానికి ఒక యుద్ధ వాతావరణాన్ని క్రియేట్ చేసి, రెండోది ఇక్కడ కేసీఆర్ గారి పట్ల నిన్న మొన్న జరిగిన పరిణామాల పట్ల చట్టం చాలా క్లియర్గా అడ్వకేట్లు చాలామంది మాట్లాడుతున్నారు, మీడియాలో, సోషల్ మీడియాలో కూడా మాట్లాడుతున్నారు. ఒక సీనియర్ సిటిజన్ని గౌరవించవలసినటువంటి బాధ్యత ఇది కాదు అని చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి, ఈ దేశాన్ని ఆదర్శమైనటువంటి రాష్ట్రంగా నిలిపినటువంటి ఒక గొప్ప మహానుభావుని ఆ రోజు తెలంగాణ కోసం పోరాటం చేసి లాస్ట్కు నేను చనిపోయినా పర్వాలేదు నాకు రాష్ట్రం కావాలని కొట్లాడినటువంటి వ్యక్తికి మీరిచ్చే గౌరవ మర్యాద ఇదేనా? మీరు ఈ పనులు ఎప్పుడు చేయాలి? వారు రానన్నప్పుడు కదా. వారు ఏం చెప్పారు? చట్టాన్ని నేను గౌరవిస్తా తప్పకుండా, ప్రజాస్వామ్యంలో నా బాధ్యత అని వారు చెప్పారు. ఏం జరుగుతుంది రాష్ట్రం లోపల? ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం ఉన్నట్టు అరెస్ట్ చేయడము, బలవంతాలు చేయడము. మొన్న ఎలక్షన్ పెట్టిరు, ఇప్పుడు 13వ తారీఖు, ఏది మున్సిపాలిటీ ఎలక్షన్, 16 తారీఖు నాడు చైర్మన్ ఎన్నుకుంటారంట. ఎప్పుడు ఎట్లుంటుంది కాన్స్టిట్యూషన్? ఎలక్షన్ కమిషన్ వారికి మనం చెప్పే అవసరం ఉన్నదా? 13వ తారీఖు జరిగితే 14వ తారీఖు ఏంటంటే రీపోలింగ్ కోసం అవకాశం ఇస్తారు ఒకరోజు. ఏమన్నా ఘర్షణ పూరిత వాతావరణం ఉంటే వెరీ నెక్స్ట్ డే చైర్మన్ ఎన్నుకోవాలి. అంటే మీరు గెలిచిన వాళ్ళని ఎత్తుకొని పోయేటువంటి పరిస్థితులకు మీకు ఆ టైము, డేట్లు అవన్నీ కావాలి.
మీరు ప్రజలకు ఏమని హామీలు ఇచ్చిర్రు? మీ మేనిఫెస్టోలో ఏం పెట్టిర్రు? ఈరోజు మీరు చేస్తున్న తతంగం అంతేంది? కాబట్టి ఇది పద్ధతిగా లేదు. ఒక సీనియర్ శాసనసభ్యునిగా, సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా, 6 సార్లు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తిగా నేను ఈ ప్రభుత్వానికి సూచన చేస్తున్నా. ఇది ప్రజాస్వామ్యంలో మీ కరెక్ట్ కానే కాదు. కొంతమంది మంత్రులు అంటారు, ఎందుకు భయపడుతున్నారు? ఎవడు భయపడుతుండు? ఎవడు భయపట్టిండు? దేనికి భయపట్టిండు? మీరు ఎన్ని చేసినా చట్టాన్ని గౌరవించేటువంటి వ్యక్తులుగా మా వాళ్ళు పాల్గొంటారు. మీరే నోర్లు బారేసుకుంటారు ఇష్టం ఉన్నట్టు. మేము భయపడుతున్నాం, వాళ్ళు వచ్చి చూస్తున్నారు మమ్మల్ని. కాబట్టి ఈ పరిపాలన కరెక్ట్గా లేదు. మరి ఏఐసిసి వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. రాక రాక ఒక రాష్ట్రం వచ్చింది మీకు, మీ ఇష్టం అది, మీ కర్మ మీరు అనుభవిస్తారు. కానీ మా పార్టీ శ్రేణులకు, పార్టీ శ్రేణులతో పాటు మేధావులకు, ఇంటలెక్చువల్స్కు, ఈ తెలంగాణ భూభాగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ రాష్ట్రం తన ప్రాణాన్ని లెక్క పెట్టకుండా రాష్ట్రాన్ని సాధించినటువంటి నాయకుని పట్ల వీళ్ళు ప్రవర్తిస్తున్నటువంటి తీరు, నోటీస్ తీసుకుపోయి గోడ కంటించడం ఏందండి? నందినగర్లో కూడా మనుషులు ఉంటారు కదా. అంటే ఏంది మీ కక్షపూరితం, మీ దౌర్జన్యపూరితమైనటువంటి వాతావరణం ఏంది? తప్పకుండా దీనికి సమాజం అన్ని విధాలుగా తిరిగి మీకు వాళ్ళ అకౌంట్లన్నీ రాసుకుంటారు. సమయం వచ్చినప్పుడు తప్పకుండా మీ అకౌంట్లన్నీ తేలుతాయి. కాబట్టి ఇది పద్ధతిగా లేదు. ఒక బాధ్యత గల వ్యక్తి పట్ల మీరు ప్రవర్తించినటువంటి ఈ తీరు తప్పకుండా సమాజం చీదరించుకున్నటువంటి పరిస్థితిలో ఉన్నది. దయచేసి మీకు ఇప్పటికన్నా ఆ భగవంతుడు బుద్ధి వచ్చేటట్టు, మీ బుద్ధి మారేటట్టన్నా భగవంతుడు చూడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఓకే.